జై శ్రీరామ్ స్వామి. ఇది హయగ్రీవ స్వామి వారి టెంపుల్ స్వామి. ఇది కరెక్ట్గా మన ఉండ్రుగొండ గ్రామం, సూర్యాపేట జిల్లాలో ఉన్నది స్వామి. ఇది మొత్తం గుట్టల ప్రదేశం. ఈ హయగ్రీవ స్వామి స్వయంభుగా వెలిసిన ప్రదేశం స్వామి. స్వయం స్వయంభుగా వెలిసిన హయగ్రీవ స్వామి స్వామి. ఈరోజు మేము దర్శనానికి వచ్చినాము. నాతో పాటు ఇంకో ముగ్గురు స్వాములు మేము కలిసి ఈ టెంపుల్కి వచ్చినాము. మా అందరినీ కూర్చుండు చూడు స్వామి, ఎట్లా కూర్చుండో, ఎట్లా ఉరుకుతుండో. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీకు టెంపుల్ ఎలా ఉందో పూర్తిగా మీకు అర్థమవుతుంది. ఈ టెంపుల్ యొక్క విశిష్టత గురించి ప్రతి ఒక్కరిని తెలుసుకోవడానికి ట్రై చేస్తా. ఈ టెంపుల్ గురించి ప్రతి ఒక్కరికి తెలియాలి. ఈ స్వామి గురించి మనం అందరికీ తెలియాలి స్వామి. అదే నా కాన్సెప్ట్ వచ్చేసి అదే పురాతన టెంపుల్ స్వామి.
సీదా లోపల తీసుకో సాయి.
ఇగో మొన్న యాగం చేశారు ఇక్కడ. జర జరగ
సార్ సార్ రారు స్వామి, స్వామి ముందుకు రారి, భజన చెప్తుంటే పాడండి బాగుంటుంది. రా స్వామి, ఒకసారి ముందుకు రా.
మా గురుస్వామి
గుళ్ళకు రూపాయి రాసు నడు స్వామి.
అరే ఫస్ట్ గురుస్వామి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అందరూ కలిసి భజనలు చేసితే ఎందుకు రాడే మాధవుడు?
అందరూ కలిసి భజనలు చేసితే ఎందుకు రాడే మాధవుడు?
తాళము నాదము చెవితో వించు తప్పక వచ్చెనే మాధవుడు.
తాళము నాదం చెవితు.
తాళము నావులు చెవిలో పడితే తప్పక వచ్చే మాధవుడు.
తప్పక వచ్చెనే మాధవుడు. ప్రహ్లాదుడు హరిహరి అనగా సమ్మము నుండి వచ్చెనుగా.
ఆలాలు
హరిహాదుడు హరిహరి అనగా సమ్మము నుండి వచ్చెనుగా. నరహరి నీవే దిగ్గని వేడగ మాధవు. జయ శ్రీరామ్.
నాట్ల స్వామి ఇప్పుడు ఇక అవి చాలా సంవత్సరాల కింద కట్టింది. స్వామి కోటనా అది పైన స్వామి పైన పోదాం ఒకరోజు.